నగలు నాణ్యాలు. ఏదో వినయం కొద్దీ శ్రావణమాసం తన గురించి అలా చెప్పుకుంటుంది తప్ప అది శనగల మాసమే కాదు, నగల మాసం కూడా. పెళ్ళిడు పిల్లలకు, ముఖ్యంగా కొత్త పెళ్లి కూతుళ్లకు శ్రావణంలో తొలి శనగల వాయనం ఇచ్చిపుచ్చుకునే వేళకు నగల వాయనం ముట్టి ఉండటం రివాజు. వరలక్ష్మీ వ్రతం వేళకు శ్రావణ పట్టి అందకపోతే పూజ, పిల్లదాని మొహం కూడా వెలాతెలా పోతాయి. ఇల్లాలకైనా అంతే. తాకట్లలో పడి విలవిలా తన్నుకుంటూ తన్ను కొన్న తల్లి కోసం తహతహలాడిపోతున్న నగ నగకట్లకు మొగాడు ఏదో ఉపాయాన తల తాకట్టు పెట్టైనా ఆ కట్లు విప్పి తెచ్చి నట్టింట ఉంచి తీరుతాడు. ఒకవేళ అదే ఖరీదైనదైతే కొత్తదే చేయించి పారేస్తాడు. ఏడాది పొడుగునా గునుపల చాటున, గొనుగుళ్ల మాటున, చీవో దోవో కుట్టగా కంట తిరిగే కన్నీళ్ల పక్కన నక్కి నక్కి ఉంటూ అడపాదడపా చివాట్లు ఎదురయ్యే వరకు వెనక్కి తగ్గుతూ మళ్ళీ ముందుకు మొగ్గుతూ పడగదిలోంచి పక్క గదిలోకి, పుట్టినింటి నుంచి మెట్టినింటికి పప్పన్నాల మీదుగా నడుచుకుంటూ వచ్చిన సూచనలు, కోరికలు, పంతాలు ఆషాఢం వచ్చేసరికి శరత్చంద్రికలో నీడల్లా స్పష్టమైపోతాయి. ఆరోక్తులు పూర్వ పూర్ణోక్తులు అవుతాయి. తాకీదులు శ్రీముఖాలు అవుతాయి. తీరా ఆ నగానట్రా వచ్చి ఆమె దరిచేరే వరకు ఆనందంతో అందగించిన ఆమె వదనం ముందు నగకట్టు కాంతి మందగించి సూర్యుడి ముందు దివిటీలా తీసికట్టే అవుతుంది. తా పట్టిన పంతం తలుచుకునే వరకు ఒళ్ళు జల్లుమని చెంపలలో వెలిగించుకున్న కెంపుల వెలుగులో జిగినీనాన్లోని దానిమ్మ గింజల్లాంటి కెంపులు తెల్లబోయి చిన్నబుచ్చుకుంటాయి. మమ్మల్ని ఎందుకు పిలవడం అని. చెవులను ఆశ్రయించిన బావళి బొగడల కవలు కూడా ఇటువైపు రాకుండా అటు నల్లని కురుల వైపే తమ ప్రతాపాన్ని వెలిగిస్తూ ఉంటాయి. మెడలో మంచి ముత్యాల పట్టెడ తనను మించి ముత్యాల వంటి పలువరుస మీద తెలినవ్వు కాంతులు చూసి తను దానికి ఉపమానమో ఉపమేయమో తెలియక మరింత తెల్లబోతుంది. చక్కని నాసిక దాని అందచందాలను ఎడాపెడా నిలబడి తెరిపి పారేస్తున్న పా తెరిపి లేకుండా పొగడేస్తున్న కలువల జంట వాగ్దాటితో పోటీ చేయలేక బేసర ముక్కరా అపండితులకు మౌనమే భూషణమన్న ముక్కను గుర్తు చేసుకు తగ్గిపోతాయి. ఆమెను సేవించి అందాన్ని ఇనుమడించి వచ్చిన ఇతర ఆభరణాలన్నీ కూడా స్వార్థభక్తి ఎంత ఉన్నా అవకాశం లేక మంచి ముహూర్తానికి ఎదురు చూస్తూ ఊరుకుంటాయి. వెయ్యి వరహాలు పోసి తెచ్చి ఈ పసిడి మిసిమి ఇల్లాలి మిసిమికి ఇలా ఈ చోపమానంలాని కనపడడంతో కొన్నవారికి అనుమానం కలుగుతుంది, మజూరి బేరం అడిగినందుకు సాలెవాడు కల్తీ బంగారం అంటగట్టలేదు కదా అని. అయితే కొంతసేపటికి ఆనందాతిశయం స్థిమితమైన తరువాత వీటన్నిటికీ యథాశక్తి తమ ప్రతాపాలు చూపే అవకాశం, ప్రోత్సాహం లభిస్తూనే ఉంటాయని, వాటిని తాత్కాలికంగా భరించి తర్వాత ధరించబోయే అమ్మడికి తెలుసు. అమ్మాయి పట్టుపట్టకపోతే అతగాడు అనర్గళంగా కవిత్వం చెప్పి ఆమెకు నగలు తొడగటం, కొంచెం దగ్గరకు వెళ్ళి ఏనుగంత ఉన్నావు గిరిరాజా అని చెప్పినట్టు అవుతుందని అంటాడు. పచ్చని దోసపండు వంటి ఆమె ముఖం కాంతిని ఉద్ఘోషించటానికి చుట్టూరా ఉన్న వేణువాణిని మించింది లేదంటారు. కర్ణయుగళి శ్రీకారాకారాన్ని కీర్తించడం కూడా ఆ నల్లని జుట్టుకు మహాకావ్యంలో ఉపాఖ్యానం చెప్పడమేనని వివరిస్తాడు. ముత్యాల సరం ఆమె అరుణాధరాన్ని ఆనుకుని ఉందని హెచ్చరిక చెప్తాడు. పుష్యరాగాలు గోమేధికాలు ఆమె చెంపలలోనే ఉన్నాయని అనురాగ మనురాగాదాయాన్ని సదారామంగా శాశ్వతంగా చిత్రిస్తా చిత్రిస్తానంటాడు. ఇంద్రనీలాలు ఆమె కళ్ళలో లేవని అనుమానం కలిగితే తన కళ్ళలో ప్రతిబింబం చూసుకోమని సూచిస్తాడు. ఆమె మంగళ గళసీమ గురించి మాట్లాడేందుకు నల్లటి నల్ల పూసల కుత్తి కంటికి నక్షత్రాల వంటి నఖాలకు తప్ప మరి దేనికి అధికారం లేదంటాడు. ముప్పోట ముప్పోట గొలుసులు, కాసుల పేర్లు మొదలైన ఆభరణాలను ఆమె భర్మప్రభ ముందుంచి అనుమానించవద్దని హితవు చెప్తాడు. ఆమె నడుము కేవలం భ్రాంతి మాత్రమే కాబట్టి వడ్డాణాలు తనుమధ్యాభరణాలు కావని, కేవలం మిథ్యాభరణాలని విశదం చేస్తాడు. ఇలా వింటూ ఉంటే లజ్జే ఆభరణమని, శీలమే భూషణమని ఇంకా ఇలా చెప్పుకుపోతూనే ఉంటాడు. కాబట్టే నమ్మ నమ్మరాదే చెలి. ఆకాశానికి నక్షత్రాలు అందం, ఆడదానికి నగలు అందం. ఎంత బంగారు పళ్ళానికైనా గోడ చేర్పు తప్పదన్నారు. ఎంత సౌందర్య రాశికైనా ఉపమానాలకు ఆభరణాలు తప్పవు. అందగత్తెలు కాని వారికి అవే ఉపమేయాలై యథాశక్తిని ఆడుకుంటాయి యథాశక్తిని ఆదుకుంటాయి. నగలు లేని మెడ నవ్వులేని ముఖంలాగా, పువ్వులు లేని కొమ్మలాగా, పిల్లలు లేని ఇల్లులా, పూజ లేని దేవుడిలా, ఉపమానం లేని కావ్యంలా, రసహీనమైన వాక్యంలా, ఈవి లేని సంపదనలా, జనం లేని సభలా, అట్టలేని పుస్తకంలా.
అందం సంగతి ఎలా ఉన్నా ఆనందం ఉంది. ఆనందమే మహాభాగ్యం అయినా ఒక్కొక్కసారి మహాభాగ్యమే ఆనందం అనిపిస్తుంది. ఉండటం ఏనాటికైనా, ఏ నాటనైనా, ఏ నాతికైనా ఆభరణాల మీద ఎడతెగని మోజు రివాజు. నాగరికత అనేది ఏర్పాటు కావటానికి ముందర నుంచి నగలున్నాయి. కాలచక్రంలో ఆకు ఆకున అన్నిటితో పాటు సర్దుకున్న నగల రూపురేఖలు చరిత్రలాగే పునఃపునరావృతం అవుతూనే ఉంటాయి. ఒకనాటి మోటు నగలే ఈనాడు కాస్త నాజూకై నాగరికం నేర్చుకుంటున్నాయి. ఇతర దేశాల జాతుల మాటల మాట ఎలా ఉన్నా మన కథలో కథారంభం నుండి నగలు ఉన్నాయి. మహావిష్ణువు తాను ధరించే శంఖచక్ర గదాదులు ఆయుధాలుగా కన్నా ఆభరణాలుగానే వాడుకుంటున్నట్టు కనిపిస్తాడు. బ్రహ్మకు వేదాలు భూషణాలు అని తెలిసినా నగానట్రా అంటే బొత్తిగా గిట్టదనేందుకు దాఖలాలు లేవు. పరమశివుడు ఫణిభూషుడు, ఫణి మణిభూషణుడు. బూడిద పూసుకున్న ఆయన ఉండేది వెండికొండ. ఈ విధంగా నగరాజసుత నగలు కూడబలుక్కుని మూడో కంటి వాడికి తెలియకుండా ఈ ఏర్పాటు చేసి ఉండాలి. అయినా ఆడదాని మాట కూడదనటం కూడదని ఇదంతా తెలిసినా తెలియనట్టు తిరుగుతాడు ఆయన. చిల్లర దేవుళ్ళ సంగతి చెప్పనక్కర్లేదు. ఏడు వారాల నగకట్టు లేని వాళ్ళు అరుదు. పంచభూతాలలోనూ భూదేవి నగకట్టు సంగతి ఏ సౌందర్య పిపాసి అయినా చెప్పగలడు. కవులు చిత్రకారులు యుగయుగాలుగా చెప్పుకుపోతున్న తరగని గని అది. సముద్రుడు గంభీరుడు. ఉన్నవన్నీ కడుపులో దాచుకుని ఊహ ఉప్పొంగిపోతూ ఉంటాడు. కంటికి కనపడ కనపడని గాలి చల్లదనాన్ని పరిమళాన్ని ధరిస్తుంది. ఆకాశం సూర్యచంద్రుల్ని నక్షత్రాలను అలంకరించుకుంటుంది. నిజానికి ఆభరణం పెట్టుకోని వాడే లేడు. ఉన్నవాళ్ళు ఉన్నవి పెట్టుకుంటే లేనివాడు లేమినే చిరునవ్వుతో కలిసి కలిపి నగగా ధరిస్తాడు. బీదవాడికి స్వేద బిందువులంత నగలు ఎక్కడ దొరుకుతాయి? భూమి మీద మనిషి పడ్డప్పటి నుంచి తెలుసో తెలియకో ఏదో ఒక నగ పెట్టుకుంటూనే ఉన్నాడు. కొమ్మలు, రెమ్మలు, ఆకులు, పువ్వులు, కొమ్ములు, దంతాలు వగైరాలన్నీ అంగాంగాలకి అలంకరించుకోవటం నేర్చుకున్నాడు. తీరిక వేళలు ఎక్కువ కావడంతో మగాడు వేటకెళ్ళినప్పుడల్లా ఆడది ఆభరణాల మీద శ్రద్ధ ఎక్కువ చేసి వాటి మీద మోజు రోజు రోజుకు పెంచుకుంది. కొన్నాళ్ళకి కనకం కనబడి విలువ పెరిగే వరకు కాంతకి కూడా విలువ పెరిగింది. ఆ ఇద్దరూ కలిసి ఆడిన రామాయణ భారత భాగవతాలు కట్టిన చరిత్ర ఇంత అంత కాదు. అది కరగని కథ. సీతమ్మ వారు వనవాసానికి నారచీరతో కట్టుకు వెళ్ళిన అందెలు, చూడామణి వంటి కనీసాభరణాలు పెట్టుకు వెళ్ళడం వల్లనే ఆమె ఉనికి మనకి రాముడికి సులువుగా తెలిసాయి. కాంతా కనకాలతో నాగరికుల కథ ముందుకు సాగినా నాగరికతతో కలిసి సాగకుండా వనసీమల్లోనే ఉండే వనితలకు ఆభరణాల మటుకు అట్టే మారలేదు. వారి ఈనాటికి చేతి నిండా కడియాలు, మెడ నిండా దండలు, దండల నిండా దండలు, చెవుల నిండా ముక్కు మొయ్య తలమునుగా ఆభరణాలు ధరిస్తూనే ఉన్నారు. ఆ నగల నగాల మీద ఆరోగ్యవంతాలైన వారి చిరునవ్వు మొగాలు తారల మధ్య చంద్రబింబంలా ప్రకాశిస్తూనే ఉన్నాయి. అన్ని నగలను నిభాయించుకుని మరీ ప్రకాశించే సత్తా వారి అందంలో ఉంది. ఆరోగ్యం తక్కువై మనుషులే ఒంటిపేట గొలుసులా నాజుగ్గా తయారయ్యే రోజులు రావడంతో నగల పరి పరిమాణాలు సంఖ్య కూడా చిక్కి సగాలై శల్యాలైపోయాయి. అయితే మన పల్లెపట్టుల మటుకు నేటికి ఆనాటి మోటి నగలకు ఆటపట్టులనే కొందరికి అనిపిస్తాయి. పట్టెడలు గలవారి ఆడపడుచు ధరించగల నగల వైనాలు ఈనాడు విచిత్రంగా తోచవచ్చు. కంఠసీమను ఆశ్రయించుకు వెలిగే నగలు, బంగారం బిళ్ళలు అమర్చి పట్టుదారం పోసి కంఠాన్ని ప్రియుడు హస్తాలలో ఆలింగనం చేసుకునే కంఠం పువ్వు పట్టడని నువ్వా నేనా అన్నట్లు మెరుస్తూ ఉంటుంది. మంచి ముత్యాల పట్టెడ కూడా ఈ కోవలోదే. ఈ మధ్యనే ఇది బెంటెక్ ముత్యాల నగ నెక్లెస్గా మారువేషం వేసుకుని మళ్ళీ వచ్చి ఫ్యాషన్ అయింది. కంఠపువ్వు పట్టెడకే ఐదేసి మువ్వల వరుస కడితే గజ్జెల పట్టెడ అవుతుంది సహజంగా. అన్ని గజ్జెల మోత భరించలేని వాళ్ళు ఒంటి మువ్వ కట్ట పట్టెడ కట్టించుకునేవారు. అప్పుడు ఉన్నారు సుకుమారులు. ఐదారు కాసుల నుంచి పది కాసుల దాకా ఉండే ఈ పట్టెడ కిందనే నవారు పెట్టె లాంటి నవారు పట్టె లాంటి ఇంకో పట్టెడ వేసి దాని మధ్య ఒక మొహరు అమర్చి నాను అనే పేరు వంకతో ఇంకా చేయించుకునేవారు కొందరు గోరు వంకలు. పేర పేర్లు ఏడువార నగలు ఉన్నవారు పట్టెడ ఓనాడు వేసుకుంటే మర్నాడు మిరియాల పేరు వేసుకుంటారు. దగ్గర దగ్గరగా పట్టుదారంతో పటకాల అమర్చిపోసే ఐదు పేటల మిరియాల పేరు వేసుకున్న కంఠాన్ని చూశాకనే దాని శంఖం అనే ఉపమానం చెప్పారు ఎవరో. ఇలా ఉపమానం గుర్తురాని వారి కోసం అని ఒక్కోసారి శంఖాల తావళం మర్నాడు పగడాల తావళం వేసుకోవడం కద్దు. మిరియాల పేరులాగే గుల్లలేని గుళ్ళ పేర్లు ఉండేవి. వీటిని వైశ్యులు విపరీతంగా విశేషంగా వేసుకునేవారు. కాసుల పేరు సరే సరి, తాహతు లేని వారు ఎనభై కాసులతో తగ్గు సర్దుకునేవారు. ఇనప్పెట్లో చాలా తాహతు మిగిలి ఉన్నవాళ్ళు చిక్కగా ఒత్తుగా కాసులు పేర్చి పట్టుదారం కట్టి చాలదని బంగారు తాడుకు వాటిని పోయించి కట్టించేవారు. దీన్ని కట్ల కాసుల పేరు అని మన్నించుకున్నారు.
పట్టెడు కింద ఒకరోజు నాను వేస్తే జిగిని నాను మర్నాడు రాణిస్తుంది. పుదుచ్చేరి వీటికి పేరు మోసింది. మన దేశంలో కూడా ఒక చిన్నవాడు ఇలాగే తన పెళ్ళాం ఈ నాను ఈ నాను వేసుకోగా చూసి ఎవరో అనుకుని, అరే ఈ పిల్లని పెళ్ళాడి ఉండాల్సిందని అని నాలుక కరుచుకోగా, అవురా ఏ ఈ కాల పిల్లలు ఆవట అని ఆ కాలపు నానమ్మ ముక్కున వేలేసుకు విస్తుపోయిందట. జిగిని నాను చిక్కటి గొలుసు అల్లిక మధ్యన చారెడు పతకం ఉండి అందు ఎర్రపళ్ళు పండు దానిమ్మ గింజల్లా జిగేలు జిగేలమని మెరుస్తూ ఉంటాయి. కంఠాభరణాల కోవాలోనే ఆర్భాటం లేకుండా వచ్చి నిలబడింది కంటే. కొందరి కంటికింపు అయితే మరికొందరికి కంటగింపు అయ్యేది. గోపాలకులు దీన్నే తమ అలంకారాల్లోకి అనువాదం చేసుకుని అడ్డిగా అని పిలుచుకున్నారు. కంఠహారాలు, గొలుసులు పేరు పేరున ఉండి చంద్రహారాలు, వరహాల పేర్లు, కాసుల పేరు బిళ్ళలు బిళ్ళలుగా ఉండేవి. వరహాల మీద కృష్ణుడి బొమ్మలు వేసేవారు. అలాగే పలకసరులు, గోవర్ధన గొలుసులు, అటుకుల పేర్లు, అటుకులంతా అలాగే ఉంటాయి. ధాన్యమాలను తూర్పున ఓడ్రదేశం నుంచి వచ్చిన సొరిసమాల ఆవాలు ఉంటాయి. దశావతారాల దండ ఒకటి గొప్ప విశేషం. ఈ హారాలన్నింటి మధ్య నల్లగా మెలమెలా మెరుస్తూ కుత్తికంటి ఉండేది. ఇది మంగళ చిహ్నం. రెండు పేటల నల్లపూసలు పోసి మధ్యన బంగారు పాలకాయ, దానికి ఎడాపెడా రెండు పలక సరుకులు అమర్చేవారు. సొట్టలు పోకుండా లక్కదన్ను పెట్టి వెండి రేకు కడతారు. బ్రాహ్మణుల ఇళ్ళైతే ఆనవాయితీని బట్టి నూటొక్క వేషంతో పోయిస్తారు. కొన్నిళ్లలో కాసు బంగారం. పుస్తల రూపం ఫలానా విధంగా ఉండటంలో తాత్పర్యం, వాటి పవిత్రత అందరికీ తెలుసు. కాంచన కుంభార్ధాల్లా ఉండే వాటి మధ్యన ఎర్రటి పొడి అమర్చి అలంకరిస్తారు. నాయుళ్ళ ఇళ్ళ పుస్తలు మంగళకరమైన మామిడాకుల మామిడాకుల మోస్తరుగా చేయిస్తారు. సశేషం. మిగతా భాగం రేపు.